నిస్వార్థపరుడు, నిబద్ధత గల నాయకుడిని కోల్పోయామని రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. రోడ్డు ప్రమాదంలో టీడీపీ నాయకులు నలభై రెండు, నలభై మూడు డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి జాకీర్ మరణం తీరని లోటని ఆయన చెప్పారు. నెల్లూరులో జాకీర్ అంతిమయాత్రలో మంత్రి నారాయణతో పాటు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, టీడీపీ నాయకులు వేదా రవిచంద్ర, నెల్లూరు నగర corporation incharge mayor Roop Kumar Yadav, Anam Rangamayur Reddy, doctor Z Sivaprasad, T D P నగర అధ్యక్షులు మామిడాల మధు, జనసేన నాయకులు కిషోర్, నూనె మల్లికార్జున యాదవ్, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
أشهد أن لا إله إلا الله، أشهد أن محمدا رسول الله.
బ్యాక్ లైట్ అవుతా ఉందా? పోదాం. బండ్లు ఆడున్నాయి.
चलो ना, वो मैंने पिंक पैचिंग इन प्रोग्रेस।
ఓకే.
शरीफ भाई जोहार, जोहार जाकिर शरीफ भाई, जोहार जाकिर शरीफ भाई।
पढ़ो भाई, दरूद पढ़ो भाई।
भाई मस्जिद को ख्याल करो भाई।
भाई कलमा पढ़ो भाई, दरूद पढ़ो भाई।
अशहदु अल्ला इलाहा इल्लल्लाह, अशहदु अन्ना मुहम्मदर रसूलुल्लाह।
भाई कलमा पढ़ो भाई, दरूद पढ़ो भाई।
भेजा रास्ता दे लो लान को।
చాలు
इकबाल भाई रास्ता दो।
పోనీ పోనీ దారి అన్న, చాలా అన్న, చాలా మంది.
యాక్సిడెంట్ జరిగి జాకీర్ జహీర్ జహీర్ మేము జాకీర్ అనే జాఫర్ జాఫర్ జకీర్ ఇది మేమంతా జాకీర్ అని పిలుస్తున్నాము. వారు చనిపోవడం నిజంగా ఊహించింది. ఎందుకంటే అజాత శత్రువు, అతను ఎవరితోనూ తగాదాలు కానీ ఏది ఉండదు. ప్రజల కోసం, సమాజం కోసం కష్టపడే వ్యక్తి. ఎప్పుడు నాతో వచ్చి మాట్లాడినా డెవలప్మెంట్ గురించి మాట్లాడేవాడు కానీ వేరే విషయాలు ఏమీ మాట్లాడేవాడు కాదు. అటువంటి వ్యక్తి యాక్చువల్గా చనిపోవటం అటు తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా ముస్లిం యొక్క సమాజానికి కూడా ఎంతో తీరని లోటు. నేను గౌరవైన ముఖ్యమంత్రి గారికి చెప్పడం, వెంటనే వారు ఫోన్ చేసి వాళ్ళ బ్రదరు వాళ్ళ కుటుంబ సభ్యులతో నేను మాట్లాడటం కూడా జరిగింది. ఈ యొక్క జాకీర్ యొక్క ఆత్మకు శాంతి కోరాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు నిజంగా అంటే ఈరోజు వేల మంది యాక్చువల్గా దీనికి వచ్చారు, ఒకరిద్దరు కాదు. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజం చెప్తున్నాను. వేల మంది ఇంతమంది వచ్చారంటే కారణం ఏంటంటే అతను మిగతా వాళ్ళందరితో ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఎలా ఉన్నాడు అనే దానికి ఒక నిదర్శనం. ఇటువంటి నాయకులు పోవటం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఏదేమైనప్పటికీ వారి కుటుంబానికి అటు తెలుగుదేశం పార్టీ మేమంతగా ఖచ్చితంగా సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ.
మిత్రుడు జాకీర్ షరీఫ్ నిన్నటి రోజున రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం అందరిని కూడా తీవ్రంగా కలిచివేసింది. మిత్రులు చెప్పినట్లుగా నిరంతరం తెలుగుదేశం పార్టీ మంత్రి నారాయణ సారు ఈ నెల్లూరు నగర అభివృద్ధి ఒకవైపు, ఏదైతే తన సమాజం ఉందో ముస్లిం సమాజం కోసం ఎక్కడెక్కడ ఏ ఏ అవసరాలు ఉన్నాయో వాటిని గుర్తించి తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది, తెలుగుదేశం ప్రభుత్వం ఈ స్కీముల్లో ఈ మార్పులు చేయాలి, లేకపోతే నారాయణ సార్కి చెప్పండి ఈ పనులు చేయించండి నగరంలో. ఎప్పుడు కలిసినా తన సొంతానికి ఏ రోజు కూడా ఒక్క పని ఈ పాతిక సంవత్సరాలు ఆయన వేరే పార్టీలు ఉన్నా తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో ఉండింది, మళ్ళీ ప్రతిపక్షం, మళ్ళీ అధికారంలోకి వచ్చాం. ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో కూడా వ్యక్తిగతంగా ఒక్క పని మీద మాతో మాట్లాడింది లేదు జాకీర్. కరెక్ట్గా నాలుగు రోజుల క్రితం మాట్లాడాలి మీతో అజీజ్ బాయ్తో అంటే పదహారు దాకా సంక్రాంతి దీంట్లో ఉంటాం, ఉన్నాం నెల్లూరులో, పదిహేడో తారీఖు కలుసుకుందామని చెప్పి వచ్చి మాట్లాడిపోయాడు. కానీ దురదృష్టం ఈరోజు ఆయనకి వీడ్కోలు ఇక్కడి నుంచి పలకడం రాత్రి నిన్న జరిగిన సంఘటన అప్పటి నుంచి పదే పదే పదిసార్లు అనుకున్నాం. ఏంది యాదృచ్ఛికంగా పదిహేడో తారీఖు కలుద్దాం అనుకున్నాం, పదిహేడో తారీఖు జాకీర్కి వీడ్కోలు పలుకుతున్నామని. వారి లోటు కేవలం తెలుగుదేశం పార్టీకో మంత్రి గారికో కాదు, అజీజ్ బాయ్తో నాతో ఎప్పుడూ అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుతుండేవాడు. తప్పకుండా నారాయణ సార్ నిన్నటి రోజున జాకీర్ కుటుంబం గురించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం, వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా కుటుంబ సభ్యులతో వారు పరామర్శ చేయడం, తప్పకుండా ఏ ఆశయాలు ఏ భావాలతో అయితే జాకీర్ పనిచేశాడో వారి ఆలోచనలకు తగ్గట్టుగా అభివృద్ధికి, అదేవిధంగా వారి సంక్షేమానికి పెద్దలు మంత్రి నారాయణ సారు, అబ్దుల్ అజీజ్ గారు, మేయర్ ఉన్నటువంటి రూప్ కుమార్ గారు, మేము అందరం కూడా దాన్ని కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ వారి కుటుంబానికి పార్టీ అందరం వ్యక్తిగతంగా కూడా అండగా ఉంటామని, జాకీర్కి అల్లా స్వర్గాన్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జాఫర్ షరీఫ్ జాకీర్ వాళ్ళ కుటుంబానికే కాదు, తెలుగుదేశం పార్టీకే కాదు, యావత్ ముస్లిం సమాజానికి ఒక తీరని లోటు. పాతిక సంవత్సరాల నుంచి, తన వయసు ఇప్పుడు యాభై, పాతిక సంవత్సరాల నుంచి ప్రతిరోజు సగం భాగం తమ జీవితం మొత్తం కమ్యూనిటీ కోసం అది కావాలి, స్కూల్స్ కావాలి, ఇంకోటి కావాలి, ఇంకోటి కావాలని ఎప్పుడు కమ్యూనిటీ కోసం పాటుపడిన అతను. తెలుగుదేశం పార్టీకి కానీ చాలా ఒక సంకల్పంతో పార్టీ గెలవాలి, అని పనిచేసిన వ్యక్తి. గతంలో కానీ కార్పొరేటర్గా తుడిలో తప్పింది, లేకపోతే ఈరోజు కార్పొరేటర్ అయి మనకు ఒక డిప్యూటీ మేయర్గా ఉండుండేవాడు. ఏదేమున్నా తన ఏదైతే ఆలోచన ఉందో ఈ ముస్లిం యువత మొత్తం రాజకీయాల్లో ఉన్నా రాజకీయాల్లో లేకపోయినా ఒక సమాజం పట్ల మన బాధ్యత అనేది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి. అది జాకీర్తోనే అతను చేసే పనులు కానీ మనం ముందుకు తీసుకెళ్ళాలి. నిన్న రాత్రే నారాయణ సార్తో మాట్లాడా. ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గతంలో జాకీర్ని దగ్గర పెట్టే చేయించాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు మంత్రి గారే వచ్చి దాన్ని ఇనాగ్రేట్ చేశారు. అయితే దాన్ని లేకుండా చేసేసారు. ఇప్పుడు దాన్ని మళ్ళా రెన్యువేట్ చేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటరు జాకీర్ పేరు పైన కానీ దాన్ని పెట్టాలని కానీ రాత్రి చెప్తే తప్పకుండా చేయండి అని ఎంతో సంతోషం అని చెప్పారు మంత్రి గారు. అలాగనే వాళ్ళ కుటుంబానికి భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలి. ఎందుకంటే చిన్న బిడ్డ, ఒకే ఒక అబ్బాయి పదో క్లాస్ చదువుతున్నాడు. వాళ్ళ కుటుంబానికి కానీ వాళ్ళ అన్న తర్వాత ఇతనే మొత్తం కార్యాచరణలన్నీ చూసుకునే. అందుకోసం ప్రతి ఒక్కరం కానీ ఆయన ఆత్మశాంతి ఉండాలి, అతనికి భగవంతుడు అల్లా స్వర్గం ఇవ్వాలని అని కోరుకుంటూ మరి ఈరోజు అందరూ, ఎప్పుడు నేనైతే చూడలేదు ఇంతమంది రాజకీయ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్సీలు అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చారంటే జాకీర్ పెద్ద పదవుల్లో లేడు, ఒక ప్రేమ, అభిమానం. ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే అదే. సో భగవంతుడు అల్లా అతనికి స్వర్గం ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ నాయకులు, నా చిరకాల స్నేహితుడు మొహమ్మద్ జాఫర్ షరీఫ్ నిన్నటి రోజున రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. ఈరోజు వారి అంత్యక్రియలు నెల్లూరు నగరంలోని కలాన్ మసీదులో ఈరోజు ఇక్కడ పూర్తి చేయడం జరిగింది. నిజంగా చాలా బాధాకరం. మంచి మిత్రుడిని కోల్పోయాం. తెలుగుదేశం పార్టీ మంచి నాయకుడిని కోల్పోయింది. ముస్లిం సమాజం తమ సమాజం కోసం పనిచేసే ఒక మంచి వ్యక్తిని కోల్పోయింది. జాఫర్ షరీఫ్ కుటుంబానికి ఆ అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పి, ఆ అల్లా దయతో వారు తిరిగి త్వరగా కోలుకొని ఉన్నత స్థితికి, సాధారణ స్థితికి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జాఫర్ షరీఫ్ ఏ లోకంలో ఉన్నా వారి ఆత్మశాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.